హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్గా happy Christmas and merry Christmas అండి. ఈరోజు నజరేని ఫుడ్లో స్పెషల్ రెసిపీ బేకరీ స్టైల్లో plum cake ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. క్రిస్మస్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది plum cake. ఓవెన్తో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. 100% the best plum కేక్ని పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నాను, అది కూడా బేకరీ స్టైల్ రుచి వచ్చేలా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా డ్రై ఫ్రూట్స్ని సోక్ చేయడానికి ఒక బౌల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరం ముక్కలు పావు కప్పు వేసుకోవాలి. అలాగే బ్లాక్ కిస్మిస్ పావు కప్పు, కిస్మిస్ పావు కప్పు, బాదం పలుకులు పావు కప్పు అండి. అలాగే జీడిపప్పు పలుకులు పావు కప్పు, కట్ చేసి పెట్టుకున్న చెర్రీ ముక్కలు పావు కప్పు, గ్రీన్ టూటీ ఫ్రూటీ పావు కప్పు వేసుకోవాలి. అలాగే రెడ్ టూటీ ఫ్రూటీ పావు కప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు ఆరెంజ్ జ్యూస్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే ఆరెంజ్ జ్యూస్కి బదులుగా గ్రేప్ జ్యూస్నైనా సరే వేసుకోవచ్చండి. చూడండి, ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఆరెంజ్ జ్యూస్లో బాగా కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా ఆరెంజ్ జ్యూస్లో నాని ఇలా సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 100 గ్రాముల బటర్ వేసుకోవాలి. బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. అలాగే 100 గ్రాముల పంచదార పొడి వేసుకుని హ్యాండ్ బ్లెండర్తో బ్లెండ్ చేసుకోవాలి. పంచదార పొడి బటర్ క్రీమీగా అయ్యేంత వరకు కూడా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రీమీగా అవ్వగానే ఇప్పుడు ఇందులో 2 ఎగ్స్ని తీసుకుని ఒక్కొక్క ఎగ్ని వేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. 2 ఎగ్స్ని ఒకేసారి వేసి బ్లెండ్ చేయొద్దండి, ఒక్కొక్క ఎగ్ని మాత్రమే వేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు బ్లెండ్ చేయొద్దండి. 2 లేదా 3 నిమిషాల పాటు క్రీమీగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, క్రీమీగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 150 గ్రాముల మైదాను వేసుకోవాలి. మైదాను జల్లించుకుని వేసుకోవాలండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 teaspoon baking powder, half teaspoon baking soda, pinch salt, 1 teaspoon దాల్చిన చెక్క పొడి, హాఫ్ టీ స్పూన్ లవంగాల పొడి, హాఫ్ టీ స్పూన్ సొంటి పొడి, హాఫ్ టీ స్పూన్ జాజికాయ పొడిని వేసుకుని స్పాచులర్తో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. కేక్స్కి ఎప్పుడైనా కానీ పిండిని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మళ్ళీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ ప్లమ్ కేక్కి బ్యాటర్ మరీ పలుచగా ఉండకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. చూడండి, ప్లమ్ కేక్కి బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 ఇంచు మందాన సాల్ట్ని వేసుకుని స్టాండ్ని పెట్టుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. కుక్కర్ ప్రీహీట్ అయ్యేలోపు ఇప్పుడు కేక్ మోల్డ్ని తీసుకుని ఆయిల్ని కానీ బటర్ని కానీ గ్రీస్ చేసి బటర్ పేపర్ని వేసుకుని మోల్డ్ సైడ్స్కి కూడా బటర్ పేపర్తో కవర్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల కేక్ అనేది ఈవెన్గా బేక్ అవుతుంది. మీ దగ్గర బటర్ పేపర్ లేకుంటే కనుక మోల్డ్కి ఆయిల్ని గ్రీస్ చేసి పొడి మైదా పిండిని చల్లుకుని కోట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్యాటర్ని వేసుకుని స్పాచులర్తో మోల్డ్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 2 లేదా 3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి ఏర్పడకుండా ఉంటాయండి. ఇప్పుడు పైనుంచి బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు, బ్లాక్ కిస్మిస్, టూటీ ఫ్రూటీతో డెకరేట్ చేసుకోవాలి. చూడండి, కేక్ అంతా కూడా మంచిగా ఇలా డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకున్నాం కదా. 10 నిమిషాల తర్వాత కుక్కర్ మీద మూత తీసి కేక్ మోల్డ్ని పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 35 లేదా 40 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. అవెన్లో అయితే 180 డిగ్రీస్ వద్ద 35 లేదా 40 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. 40 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, నైఫ్తో ఇలా గుచ్చి చూస్తే నైఫ్ అనేది క్లీన్గా బయటకు రావాలండి. అప్పుడే కేక్ అనేది మనకు పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. చూడండి, కేక్ మంచిగా ఇలా బేక్ అయిపోయింది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని కేక్ మోల్డ్ని బయటకు తీసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. కేక్ వేడిగా ఉన్నప్పుడు బయటకు తీసారంటే కేక్ అనేది విరిగిపోతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మోల్డ్ నుండి కేక్ని బయటకు తీయాలి. చూడండి, కేక్ అనేది ఎంత బాగా వచ్చిందో, సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు కేక్ని మరోవైపుకి టర్న్ చేసుకుందాము. అంతే అండి, yummy and delicious plum cake అనేది మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను మీకు ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో. ఈ క్రిస్మస్కి తప్పకుండా ప్లమ్ కేక్ని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.